హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ దాల్ కిచిడి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా దాల్ కిచిడి లేదా సాంబార్ రైస్ డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు. మనకి నచ్చిన స్టైల్లో మనం పిలవచ్చు దీన్ని. మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలన్నా ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ఈజీగా దాల్ కిచిడి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలానే చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఈక్వల్ క్వాంటిటీలో వన్ కప్ రైస్కి వన్ కప్ పెసరపప్పుని తీసుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్ అయితే సరిపోతుంది ఒక ఇద్దరికి. ఆ గ్లాస్తో మా ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇవి బాగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి అవి యాడ్ చేసి ఇందులో నేను అంటే వన్ గ్లాస్ రైస్కి three glasses of water add చేయండి. నేను ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేశాను. టోటల్ సెవెన్ గ్లాసెస్ యాడ్ చేశాను ఇక్కడ. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేయండి. ఇవి యాడ్ చేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కుక్ అయిన తర్వాత ఇక్కడ మనం ఒక్కసారి గరిటతో లేదా స్మాషర్తో అవసరం లేదు, ఇది ఆల్రెడీ బాగా స్మాష్ అయిపోయింది. ఇన్ కేస్ స్మాష్ అవ్వకపోతే తర్వాత మీరు స్మాష్ చేసుకోవచ్చు. ఇట్లా గరిటతో కలుపుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి ఇక్కడ నేను మొత్తం నెయ్యితోటే చేస్తున్నాను, ఎక్కడ ఆయిల్ అనేది యూజ్ చేయట్లేదు. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యూజ్ చేసి యాడ్ చేసుకోవచ్చు. అందులో జీలకర్ర, కొంచెం అల్లం తరుగు అండ్ వెల్లుల్లి. మెయిన్ ఇందులో టేస్ట్ బాగా రావాలి అంటే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఇలా సన్నగా యాడ్ చేయండి. అండ్ అలాగే ఒక రెండు మూడు స్పైస్ని బట్టి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం మనం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి మధ్య మధ్యలో తినేటప్పుడు జీడిపప్పులు అలా తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం కాజుని కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాజు అండ్ ఆనియన్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమోటాలను కూడా తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేయండి. ఇప్పుడు మనకి ఈ టమోటా అనేది బాగా మెత్తగా స్మాష్ అవ్వాలి. స్మాష్ అయ్యేంత వరకు మగ్గనిచ్చి ఫ్రై చేస్తూ ఇందులోకి మనం ఏం యాడ్ చేయాల్సిన హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder and one tablespoon dhaniya powder and మీకు స్పైస్ని తగ్గట్టు కారం. ఇవి మూడే ఇవి మూడు యాడ్ చేసి అదంతా కారం అన్ని మిక్సెస్ అన్ని స్పైసెస్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా దాల్ అండ్ రైస్, అది ఇందులోకి యాడ్ చేసుకొని మనకి ఇందులో ఆ దాల్ అండ్ దాల్ అండ్ ముందుగా మనం ఆనియన్ టమోటా ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది మనకి తినేటప్పుడు బాగా కొంచెం అంటే మరి గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా జ్యూసీగా ఉండేటట్టు ఉండాలి కాబట్టి ఇందులో నార్మల్ వాటర్ యాడ్ చేయకుండా హాట్ వాటర్ బాగా మరగబెట్టి వాటర్ని అది ఇందులోకి కొంచెం కొంచెం ఒకసారి యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఎక్కువ యాడ్ చేసినా మరీ జా జారుగా అయిపోతుంది. కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇది కొంచెం కుక్ అయ్యేసరికి ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది కదా, అలా ఉండకుండా ఉండటానికి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒక్కసారి మీరే ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఇట్లా మనకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చూసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు మనం ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ పోపు గరిటె ఒకటి పెట్టి స్టవ్ మీద ఇందులో కూడా నేను నెయ్యి యాడ్ చేస్తున్నా. నెయ్యి అండ్ తాలింపు గింజలు అన్నీ, పచ్చెనగబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్నీ యాడ్ చేసి అండ్ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి వెల్లుల్లి వెల్లుల్లి కూడా ఇందులో కూడా యాడ్ చేయండి. తినేటప్పుడు మంచిగా ఉంటుంది వెల్లుల్లి తగులుతూ ఉంటే. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మనం కారం అనేది ఇందులో యాడ్ చేయాలి. మనం ముందుగా యాడ్ చేసాము అంటే కారం వల్ల మాడిపోయి కారం అసలు కంప్లీట్ మొత్తం టేస్టే మారిపోతుంది. అస్సలు యాడ్ చేయకండి, ముందు స్టవ్ ఆఫ్ చేసి కారం యాడ్ చేయండి, అప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకింతే అండి. మనం ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని పైన మనం ముందుగా పోపు పెట్టాం కదా, అది యాడ్ చేసి దీన్ని టమాటా పచ్చడి కానీ లేదు అంటే పండు మిర్చి పచ్చడితో నేను ఇక్కడ తింటున్నాను. ఒక్కసారి పికిల్తో ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇన్కేస్ ఏమీ లేకపోయినా నార్మల్గానే తినొచ్చు, కాకపోతే పికిల్తో ఇలా యాడ్ చేసుకొని తినడం వల్ల మనకి టేస్ట్ అనేది మరింత ఎక్స్ట్రాగా పెరిగింది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Keep watching more videos.